Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. Sathya Sai జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండల కేంద్రంలోని పాత పోస్ట్ ఆఫీస్ వీధిలో వినాయక చవితి పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేసిన గరుడ గణేష్ ని మండపం వద్ద మంగళవారం పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. గరుడ గణేష్ మండప నిర్వాహకులు గిరీష్, వెంకటసాయి, జయమోహన్, పవన్ కుమార్, యశ్వంత్, సాయి, జయ, చరణ్, ఇంద్ర అలా నేతృత్వంలో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు నిమ్మల యువశేఖర్ చేతుల మీదుగా ప్రారంభించారు. గోరంట్ల పట్టణంలో గత 9 ఏళ్లుగా ప్రతి ఏటా కొనసాగింపులో భాగంగా ఏర్పాటు చేసిన గరుడ గణేష్ సన్నిధిలో నిమ్మల యువశేఖర్ ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్పంచుకున్నారు. అనంతరం శిబిరం వద్ద ఏర్పాటు చేసిన రక్త సేకరణ వాహనంలో 50 మంది యువకులు రక్తదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఆగేశం నాగరాజు, వృషభ, తిప్పరాసుపల్లి రాజా, చాంద్ బాషా, జయకృష్ణ, చంద్ర, తిరుమలేష్, నగేష్ తదితరులు పాల్గొన్నారు.
మీరేం తీసుకున్నట్టు కొన్ని ఫాస్ట్గా వస్తాయి.
జై బోలా గణేష్ మహారాజ్ కే జై! బోలా గణేష్ మహారాజ్ కే.